నమస్కారం. 2025 ఆంగ్ల సంవత్సరాది కెరీర్ హోరోస్కోప్కు స్వాగతం. 2025 సంవత్సరం ఆంగ్ల సంవత్సరాది కర్కాటక రాశి వారి రాశి ఫలాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కర్కాటక రాశి వారు దేవ బృహస్పతి అయినటువంటి దేవగురువు బృహస్పతి ఆశీర్వాదంతో కెరీర్లో చక్కటి శుభవార్తలను వినే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రారంభంలో జనవరి, ఫిబ్రవరి, అదేవిధంగా మార్చి మాసాల్లో వీరు మంచి అవకాశాలను పొందే మార్గం ఉంది. అలాగే ఈ రాశివారు విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నట్లయితే చక్కటి శుభవార్తలను వింటారు. ముఖ్యంగా ఎవరైతే బ్యాంకింగ్ అదేవిధంగా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తారో అలాంటి వారు కూడా కొన్ని ఇబ్బందులనైతే తలెత్తే అవకాశం ఉంది. అయితే ఈ ఇబ్బందుల నుంచి గట్టెక్కడానికి మీరు సంవత్సరం మధ్య నుంచి అంటే జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో వీరు కొన్ని శుభవార్తలను వినే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సమస్యలన్నీ కూడా గట్టెక్కి మీరు ఒక సంధియుగం దాటుకొని ముందుకు వెళ్ళే అవకాశం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరైతే ఇక కొత్త ఉద్యోగాల కోసం ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారో అలాంటి వారందరికీ కూడా ఏప్రిల్ నుంచి కూడా కాస్త అనుకూలమైన సమయం మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా మీరు ఏప్రిల్ మాసం నుంచి కొత్త ఉద్యోగానికి ప్రయత్నాలు ప్రారంభించినట్టయితే మీరు ఖచ్చితంగా కొన్ని విజయవంతం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఇక మనం కర్కాటక రాశిలో ముఖ్యంగా గమనించినట్లయితే వీరికి శనీశ్వరుడు అష్టమాధిపతిగా ఉన్నాడు. ఇక పరిహారాల విషయానికి వచ్చినట్టయితే అష్టమ స్థానంలో కుంభరాశి ఉండటం వల్ల కాస్త సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం మనకి స్పష్టంగా ఇక్కడ కనిపిస్తోంది. అలాగే సాటి ఉద్యోగులు మీకు సహకరించకపోవచ్చు. అందువల్ల మీరు ఎప్పటికప్పుడు కొంతమంది మిమ్మల్ని అడ్డుపడుతూ ఉంటారు. ముఖ్యంగా మీ కెరీర్లో ముందుకు వెళ్తున్న సమయంలో మీకు కొన్ని అడ్డంకులు సాటి ఉద్యోగుల వల్ల, సన్నిహితులైనటువంటి ఉద్యోగుల వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే మీరు ఎవరిని ఎక్కువగా ఈ సంవత్సరం ఎక్కువగా నమ్మి వారిని నమ్ముకొని మీరు ముందుకు వెళ్ళొద్దని అయితే స్పష్టంగా సూచిస్తున్నాము జ్యోతిష్యపరంగా. ఇక లలితా సహస్రనామాలను చదువుకోవడం వల్ల, నిత్యం పారాయణం చేయడం వల్ల కొన్ని అడ్డంకుల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ప్రస్తుతం ఏదైతే ఈ సంవత్సరం ప్రారంభంలో శనీశ్వరుడు మీకు అనుకూలంగా ఉన్నాడు. జనవరి నుంచి మార్చి వరకు శనీశ్వరుడు అనుకూలంగా ఉన్న నేపథ్యంలో మీరు కొత్తగా ఉద్యోగం చేస్తున్నట్లయితే మాత్రం మీరు మంచి పేరు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రమోషన్ వంటి వార్తలను కూడా వినే అవకాశం ఉంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.